హలో, Muchattlu మొదలు పెడదామా? మా పాప బర్త్డేకి డ్రెస్ సెలెక్ట్ చేద్దామని మేము ఇలా రమా కట్ పీసెస్కి వచ్చామండి. జూన్ నెల అంటే మా పాపకి బర్త్డే మంత్ అనమాట. అది జనవరి నుంచే జూన్ నెల కోసం చాలా వెయిట్ చేస్తుంది. తనకి ఎంత ఇంట్రెస్ట్ అంటే బర్త్డే అంటే. అలానే మా పిల్లలు ఇబ్బంది పెట్టే పిల్లలు కూడా కాదండి. వాళ్ళకి నచ్చిన కలర్ ఏ కాస్ట్లో తెచ్చినా సరే ఎంజాయ్ చేసేస్తారు. అందుకనే వాళ్ళ కోసం మరీ ఏ షాప్స్కి వెళ్ళి ఏ డ్రెస్ పట్టుకున్నా త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ అయిపోతుంది. ఎదిగే పిల్లలకి అంతంత కాస్ట్ పెట్టి కొన్నా వాళ్ళు వేసేది చాలా తక్కువ సార్లు కదండి. అందుకనే మా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉండే రమా కట్ పీసెస్కి వచ్చి మేము కస్టమైజ్ చేసుకుందామని చెప్పి వచ్చాము. మేము ఎప్పుడు కూడా రమా కట్ పీసెస్లోనే తీసుకుంటామండి. క్లాత్లు కానీ నైటీలు కానీ అన్నీ కూడా ఎంత లాట్స్ ఆఫ్ వెరైటీ ఉంటుందంటే అంత లాట్స్ ఆఫ్ వెరైటీ ఉంటుంది. అట్లానే మనం మంచి టేస్ట్ ఉండి కాంబినేషన్స్ తెలిసిన వాళ్ళకైతే మంచి ప్లేస్, క్లాత్ క్వాలిటీ కూడా తెలిసి ఉండాలి. అందుకని ఇప్పుడు ట్రెండ్ అవుతుంది కదండి ఆర్గన్జా టైప్, ఆ టైప్ లో తీసుకుందామని చెప్పి మేము రమా కట్ పీసెస్ కి వచ్చాము. ఎన్ని వెరైటీస్, ఎన్ని కలర్స్, కళ్ళు చెదిరిపోతాయండి. నాకు బట్టలంటే పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు, కానీ మరి ఆడపిల్లలు పుట్టాక తప్పదు కదండి, అన్ని ఫ్యాషన్స్ నేర్చుకోవాలి. వాళ్ళకి ఇప్పుడున్న ట్రెండ్ని బట్టి అన్ని వేస్తూ ఉండాలి. నాకైతే ఈ ఈ షాప్ అయితే మన బాగుండు అయితే ఎంత బాగుండు, రోజుకొక వెరైటీ డ్రెస్ కుట్టించి మన పిల్లలకి భలే ముద్దు ముద్దు గౌన్లు కుట్టించచ్చు అనిపించిద్దండి. కానీ మనకంత సీన్ లేదు కదా. ఇలా బర్త్డేలకి మాత్రం వాళ్ళు అడిగిన విధంగా నేను మ్యాక్సిమం వాళ్ళ విష్ని బట్టి చేయడానికి ట్రై చేస్తాను. ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి ఆర్గంజాలో అయితే, అసలు ఏది సెలెక్ట్ చేసుకోవాలో కూడా నాకు అర్థం కావట్లేదు. కానీ ఒకటికి మించి ఒకటి, ఒకటికి మించి ఒకటి ఉందండి. కానీ పార్టీ వేర్ లుక్ రావాలి కదా, ఇప్పుడు బర్త్డే అంటే కొంచెం మెరవాలి కదా, అందుకని చాలాసేపు చాలాసేపు చూస్తూనే ఉన్నాము. ఫైనల్గా మేము వచ్చేటప్పుడు బొమ్మకి ఒక డ్రెస్ పెట్టడం అబ్జర్వ్ చేసామండి. అదైతే చాలా లుక్ వచ్చింది. ఎంత బ్రైట్ గా ఉందంటే మా పాప ఇద్దరికి కూడా పర్పుల్ అంటే బాగా ఇష్టం. అందుకని ఇంకా ఇది ఫైనల్ గా పర్పులే కావాలి పర్పులే కావాలి అంటుంది. అందుకని అది తీసుకుని ఇంకొంచెం కస్టమైజ్ చేద్దాం మనం టేస్ట్ కి తగ్గట్టు, కొంచెం హైలైట్ అయ్యేటట్టు అని చెప్పి మేము ప్లాన్ వేస్తున్నాం. మా అక్క వాళ్ళ పాప నేను కొంచెం నెట్లో బొమ్మలు అన్ని తీసి దాన్ని ఆ విధంగా కుట్టిద్దామని ప్లాన్ వేస్తున్నాం అనమాట. ఆ విధంగా ఇంకా పాపకైతే ఈ కలరు నచ్చింది. ఇంకా మా పాప అయితే ఈ బుట్టలాగా కావాలి అని చెప్పేసి అంటుంది. ఏం కావాలి మళ్ళీ ఒకసారి చెప్తూ చూడండి. తనకి కోడి పెట్టెల్ని పెట్టే బుట్ట ఉంటుంది కదా, ఆ బుట్టలాగా రావాలంట బౌ, అది సిండ్రెల్లా డ్రెస్ లాగా దానికి కావాలని చెప్పి ఎప్పటి నుంచో అడుగుతుంది. ఇంకా అందుకని చెప్పేసి మాకు ఒక మంచి మిషన్ ఆమె ఉన్నారు, ఆమె చక్కగా ఎకానమీలో కుట్టి పెడతారు. అందుకని చెప్పి మేము ఎప్పుడు కూడా ఆమెతోనే కుట్టించుకుంటాము. ఎక్కువ ఎక్కువ రేట్లు పెట్టి కుట్టించిన పిల్లలకి ఎక్కువ సార్లు కూడా వెయ్యం కదండి, వేస్ట్ అయిపోతాయి మనీ. అందుకని మనం ఎంత తక్కువలో కుట్టించుకుంటే అంత బెటర్, లాట్స్ ఆఫ్ వెరైటీస్ కుట్టించుకోవచ్చు. ఫైనల్ గా నాకు ఇది నచ్చింది. బొమ్మకి వేసింది అయితే బర్త్డే గోల్కి ఫైనల్ చేసాము. ఇంకా వీళ్ళు ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఉన్నారు కదా, నలుగురు అక్క చెల్లెళ్ళు, బర్త్డే గోల్కి సపరేట్ వేసి మిగిలిన ముగ్గురికి ఒకటే టైప్ ఫ్రాక్స్ వేద్దామని మేము అనుకున్నాము. అందుకని మిగిలిన ముగ్గురికి వేరే కలర్ ఫైనల్ చేసాము సేమ్ క్లాత్ లో. ఇంకా ఇలా కుట్టిద్దామని ఫైనల్ గా ఫిక్స్ అయ్యామన్నమాట. ఇప్పుడు అస్సలు కథ మొదలైద్దండి. ఇప్పుడు క్లాత్ అయితే ఫైనల్ అయింది, దాని మ్యాచింగ్స్ కి తల ప్రాణం తోకకొస్తుంది. దాని కింద కుచ్చు లాగా గౌన్ లాగా రావాలి కదా. ఫస్ట్ బ్లూ అనుకున్నాం, అది బాగానే ఉంది కానీ ఇంకా మళ్ళీ ఇంకేదైనా ట్రై చేద్దామని చెప్పి చూసాము. ఫైనల్ గా దానికి గ్రీన్ గాని పింక్ గాని అనుకున్నాము. ఆ ఫైనల్ గా పింక్ సెట్ చేసామండి దానికి. ఇంకా నాకు డౌట్ వస్తుంది, బర్త్డే గర్ల్ కి పర్పుల్ బాగుంటుందా ఈ పింక్ బాగుంటుందా అని ఆ అమ్మాయిని అడిగాను, సేల్స్ అమ్మాయిని. తను పర్పులే హైలైట్ అవుతుందండి అని చెప్పింది. కానీ నాకు ఇంకా ఎక్కడో డౌట్ కొడుతుంది, పర్పుల్ డల్ అయిద్దేమో బర్త్డే గర్ల్ కి అని. బట్ ఇంకా పిల్లలైతే చెప్తున్నారు పింకే బాగుంటది, పర్పులే బర్త్డే గర్ల్ కి బాగుంటది అని చెప్పేసి. ఇంకా వాళ్ళ మాట తీయలేక నేను పర్పుల్ బర్త్డే గర్ల్ కి ఫిక్స్ చేసి పింక్ పిల్లలకి, మిగిలిన ముగ్గురు అక్క చెల్లెలకి పిల్లలకి ఫిక్స్ చేసాము. ఫైనల్ గా సెలెక్షన్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకా ఈ ఈ లాంగ్ ఫ్రాక్స్ సెక్షన్ అయితే అయిపోయింది. ఇంకా వీళ్ళకి పట్టు లంగాల టైప్ తీసుకుందామని చెప్పేసి ఈ బెనారస్ దగ్గరికి వచ్చానండి. అబ్బా ఏం వెరైటీస్ ఉన్నాయండి బెనారస్ లో అంచు వచ్చిన లంగా జాకెట్లు. ఈ మా పాపకి లంగా జాకెట్లు అంటే చాలా ఇష్టం మా పెద్దదానికి. అందుకని ఈ టైప్ లో లాంగ్ ఫ్రాక్ గానీ లంగా జాకెట్లు గానీ కుట్టిద్దామని చెప్పి క్లాత్ లో అసలు ఒక్కదాన్ని మించి ఒకటి, ఒక్కదాన్ని మించి ఒకటి ఎక్కడా తెగట్లేదు అసలు. ఇది బాగుంది, అది బాగుంది, అది బాగుంది, ఇది బాగుందని అన్ని తీసుకోవాలనిపిస్తుంది. బట్ మన పర్సులో అయితే అంత మ్యాటర్ లేదు కదండి. అందుకని ఏదో ఫైనల్ గా అన్ని పెట్టి చూసి పెట్టి చూసి ఏదో ఒకటి ఫైనల్ గా అట్రాక్షన్ గా ఉన్నది ఫైనల్ చేసాం. ఏది చూసినా తీసుకోవాలనిపిస్తుంది అండి ఆడపిల్లలకి, ఏ కలర్ అయినా నప్పిద్ది. ఇది ఇది అది అనేమి ఉండదు. నేను అన్ని కలర్స్ వేయడానికే చూస్తాను, కానీ ఇంకొంచెం బ్రైట్ కలర్స్ అయితే బాగుంటాయి. ఫైనల్ గా ఇది సెట్ చేసాం పెద్ద పాపకి లంగా జాకెట్, అండ్ చిన్న పాపకి ఇప్పుడు జాకెట్ బ్లౌజ్ సెట్ చేయాలి. మా పెద్ద పాపకు కూడా నచ్చింది ఆ కాంబినేషన్ అయితే. అమ్మయ్య హ్యాపీ, పిల్లలకి నచ్చితే ఇంకంతే చాలండి. ఇంకా చిన్నదానికి కూడా మేము ఇంకా బ్లౌజ్ ఒకటి మ్యాచింగ్ చూసేసి ఇంకా ఫైనల్ చేద్దాం అనుకున్నాము. ఇంకా వీటికి మళ్ళీ యాక్సెసరీస్ ఉంటాయి కదండి, దీని లైనింగ్లు, సాటిన్ లైనింగ్లు, కాటన్ లైనింగ్లు, క్యాన్ క్యాన్లు, అబ్బో ఇంకో గంట పని ఉందండి. కానీ షాప్ వాళ్ళు ఏమంటారో చూడాలి, ఇంత పెద్ద వీడియో అంటే వాళ్ళు అలౌ చేస్తారో లేదో. అందుకని మ్యాక్సిమం చిన్న చిన్న కట్ చేస్తూ చూ చూపిస్తున్నాను అనమాట మీకు. ఈ గ్రీన్ కలర్ బ్లౌజ్ కూడా మంచిగా సెట్ అయిపోయింది ఇంకా మా పాపకి, చిన్న పాపకు కూడా. మొత్తానికి ఇక్కడికి షాపింగ్ అయితే అయిపోయింది. వీటి లైనింగ్లకి చూడాలి ఇప్పుడు అసలు కథ.
కానీ షాప్ వాళ్ళు వచ్చేసి పర్మిషన్ లేదండి అని చెప్పేసరికి మేము ఇంకా అమ్మ ఇప్పుడు దాకా తీసుకున్నాం కదా, వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పేసి ఇంకా తీసుకున్నంత వరకు ఆపేసాం. ఇప్పుడు దీని ఫైనల్ అవుట్పుట్ పాప బర్త్డే రోజున నేను మీకు మంచి వీడియో తీసి మంచి సాంగ్స్ తో వాళ్ళ డాన్సులతో నేను మీకు వాళ్ళ ఫ్రాక్స్ ఎట్లా కుట్టించామనేది చూపిస్తానండి. అప్పుడు దాకా బాయ్.